INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. రామగుండంలో రాక్షస పాలన నడుస్తుందని రామగుండం ఎమ్మెల్యే మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారని, ప్రశ్నిస్తే కేసులు, కూల్చివేతలు చేస్తూ రామగుండం ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ రాక్షసానందం పొందుతున్నారని, రామగుండం నియోజకవర్గంలో చట్టాలు ఎమ్మెల్యేకు చుట్టాలుగా మారాయని మాజీ ఎమ్మెల్యే BRS పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా BRS పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ BRS నాయకుడు కౌశిక్ హరితో కలిసి పాల్గొని మాట్లాడుతూ 21 నెలలుగా అరాచక పాలన జరుగుతుందని, కూల్చివేతల పేరుతో చిరు వ్యాపారులను రోడ్డున పడేస్తూ రాక్షసానందం పొందుతున్నారని, రోడ్డు వెడల్పు పేరుతో జరుగుతున్న కూల్చివేతలు చిరు వ్యాపారుల జీవితాలను నాశనం చేశాయన్నారు. ప్రజలు ప్రశ్నిస్తే కేసులు పెట్టి బెదిరింపులకు పాల్పడుతున్నారని, నేపాల్లో ప్రజలు అరాచక పాలనను భరించలేక ప్రధానిని సీటు నుండి దింపేశారని, రామగుండంలో కూడా ఇది పునరావృతం కాకుండా జాగ్రత్త పడాలని సూచించారు. ఒకరు షాపులకు పర్మిషన్ ఇస్తే ఇంకొకరు వచ్చి కూల్చేస్తున్న పరిస్థితి నెలకొందని, దీంతో చిన్న వ్యాపారులు నష్టపోతున్నారని, వారికి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. మీరు గోదావరి ఖనిని ఏం చేయదలుచుకున్నారు? అసలు మీ ప్రణాళిక ఏంటి? ప్రజలకు బహిరంగంగా వివరించాలని డిమాండ్ చేశారు. ప్రజలు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా పాలేర్లతో మాట్లాడిస్తున్నారని ఆరోపించారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతం ఎన్టీపీసీలో కూల్చివేసిన దుకాణదారులకు నష్టపరిహారం చెల్లించాలని, వారికి ప్రత్యామ్నాయ మార్గాలు చూపాలని డిమాండ్ చేశారు. BRS పార్టీ చిరు వ్యాపారుల తరపున పోరాడుతుందని, సోమవారం బంద్తో పాటు చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్టు ఆయన వెల్లడించారు. ఈ విలేకరుల సమావేశంలో మాజీ కార్పొరేటర్లు కుమ్మరి శ్రీనివాస్, గాదం విజయ, బాదే అంజలి, నాయకులు బొడ్డు రవీందర్, నారాయణ దాసు, మారుతి, బొడ్డుపల్లి శ్రీనివాస్, గుంపుల లక్ష్మి, నూతి తిరుపతి, మెతుకు దేవరాజ్, నీరటి శ్రీనివాస్, తోకల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వర్గంలో గత 21 నెలలుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు వారికి ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం మాత్రమే ఇలా తెలుస్తూ ఉన్నది. రామగుండంలో ప్రజాస్వామ్యం లేదు. ప్రశ్నిస్తే కేసులు, అడుగుతే కూల్చివేతలు. ఇలా ఏ వాడకు పోయినా, ఎక్క గల్లీకి పోయినా కూడా అందరూ కూడా పైసా పైసా కూడబెట్టుకొని కట్టినటువంటి కట్టడాలన్నీ కూడా ఇలా కూల్చేస్తున్నారు. అక్కడ రేవంత్ రెడ్డి, ఇక్కడ మక్కాన్ సింగ్ ఒకే ఆలోచనతోని నడుస్తుంది. రామగుండంలో మక్కన్ సింగ్కు చట్టాలన్నీ కూడా చుట్టాలైపోయినాయి. చట్టం లేదు, దానికి ఒక పరిధి లేదు. రామగుండంలో పరిస్థితి నిజంగా మేము ఎన్టీపీసీకి పోయినాం. ఎమ్మెల్యే అయిన తర్వాత 3 నెలల్లోనే, ఆనాడు మేము కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఉపాధి చూపించినటువంటి చిరు వ్యాపారస్తులను తీసేసిండ్రు. తెల్లారే మీకు ఉపాధి చూపిస్తామని చెప్పేసి ఆ మార్కెట్ కాడికి పోయి గోడ కూలినట్టు కూలగొట్టే పని పెట్టిండ్రు. వాళ్ళు కేసు పెట్టిర్రు ఎన్టీపీసీ వాళ్ళు. అసలు అవగాహన ఉండి పని జరుగుతుందా, కక్ష సాధింపుతోని పని జరుగుతుందా అర్థం కాని పరిస్థితి అలా రామగుండంలో పాలన నడుస్తూ ఉన్నది. మేము ఆ చిరు వ్యాపారస్తులకు నీడ చూపెట్టండి, జరిగినటువంటి నష్టానికి నష్టపరిహారం కల్పించండి అని డిమాండ్ చేస్తే కొంతమంది పాలేర్లతోని ఏది పడితే అది మాట్లాడిస్తాడు. అక్కడి నుంచి వచ్చేసి గాంధీ మార్కెట్ కూలగొట్టిండు. దాని మీద అసలు వాళ్లకు ముందస్తు సమాచారం లేదు. లక్షలాది రూపాయలు వాళ్ళు మట్టిపాలైపోయినాయి. దాని తర్వాత వెంటనే తోటవేణి ఎన్నికల సమయంలో ఏదో ఈ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా మాట్లాడిండని ఆయనను టార్గెట్ చేసి ఆ శివాజీనగర్ మార్కెట్ మొత్తం కూలగొట్టిండు ఇక్కడి నుంచి అక్కడి దాకా. దాన్ని రోడ్డు వెడల్పు అని అంటారు. రోడ్డు వెడల్పు అంటే గోదావరిఖనిలో జనాలు ఎంత పర్సెంట్ పెరుగుతున్నారు, దానికి లెక్క పత్రము ఏమీ లేదు. మేము ఈ ప్రాంతానికి గోదావరిఖనికి ప్రజలు రావాలి, వాళ్లకు బతుకు జీవన విధానాన్ని అవకాశాలను కల్పించాలని పాలన చేసినాం. 5 ఏండ్లు ఓ మెడికల్ కాలేజ్ తెచ్చినాం. 150 ఉండేటువంటి ఓపీ ఇలా 1500, 2500 మంది వస్తున్నారు. ఇలా ఇక్కడ చిరు వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా వలసపోయేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇలా ఈ పాలన ఎటువైపు పోతుందో ఒక్కసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇలా లక్ష్మీనగర్ పోతే ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీ, ఎక్కడికి పోయినా కూడా అసలు ఎవ్వరు కూలగొడతాండ్రు, అసలు ఏం జరుగుతుంది, అసలు కూలగొట్టడానికి ఏమైనా ఓ ప్రణాళిక ఉందా అని అడిగితే వాళ్ళ మీదనే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళను ఎలా ఇబ్బందులు పాలు చేసేటువంటి ఆలోచన జరుగుతూ ఉన్నది. రోడ్డు వెడల్పు, అసలు రోడ్డు ఎంత వెడల్పు చేస్తారు, దానికి ఓ రోడ్ మ్యాప్ లేదా, అసలు ఎన్ని మీటర్లు తీస్తారు? రోడ్డు వెడల్పు అని చెప్తే లక్ష్మీనగర్లో ఉన్న వ్యాపారులందరూ కూడా ముందు తీసేసి వెనుకకు జరుపుకొని 5-6 ఫీట్లు 10 ఫీట్లు వెనుకకు జరుపుకొని కట్టుకున్నారు. కట్టుకున్న తర్వాత మళ్ళీ పోల్లు వేస్తున్నారు. నేను మొన్న పోయినప్పుడు ఒక్కరొక్కరు ఏడుస్తున్నారు. పోల్లేసి మళ్ళీ 5 ఫీట్లు వెనకకు పోవాలని అంటాడు. మరి ఇదే ముందు సమాచారం చెప్పొచ్చు కదా. ఇదే గోదావరిఖనిలో అసలు ఏం చేయదలిసారు? గోదావరిఖనిలో మీకు అధికారం ఇస్తే మీ ఆలోచన ఏందో ఒకసారి చెప్పండి, మీ ప్రణాళిక ఏందో చెప్పండి, మీ రోడ్డు వెడల్పు ఎందుకు చేస్తున్నావో చెప్పండి. ఓల్డ్ అశోక్ కూల కొడితే అక్కడి వ్యాపారస్తులందరూ కూడా రోడ్డు మీద పడ్డారు. మేము కరోనా సమయంలో చూసినాం, వర్కర్సు ఇంటికాడ బియ్యం తీసుకుపోయి కూరగాయలు తీసుకుపోయి వండుకునే పరిస్థితి ఉండేది. కరోనా సమయంలో వాళ్ళకు పనులు లేవు కాబట్టి అన్ని విధాలుగా మేము నిత్యావసర వస్తువులను సరఫరా చేసినప్పుడు మేము అడిగినాం, ఏం చేస్తారు ఏంది అని అంటే ఏ రోజు పని ఆ రోజు చేసుకునేటువంటి పరిస్థితి. ఇవాళ సంవత్సరం 20 నెలలు అవుతుంది. ఎంతమంది ఇలా తిండి లేని పరిస్థితి, రోడ్డు మీద పనిచేసేటటువంటి పరిస్థితి దాపరించిందో ఇలా మీరు ఒక్కసారి పోయి అడిగితే మీకు అర్థమవుతుంది. ఒకరికి పర్మిషన్ ఇస్తారు, వాళ్ళు కట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకడు వచ్చి కూలగొడతాడు. అసలు కట్టుకోమని చెప్పింది ఎవరు, కూలగొట్టేది ఎవరు అని మేము అడిగితే దానికి ఉల్టా మాట్లాడతారు. ఇట్లాంటి పాలనను నేపాల్లో చూసినాం, ప్రధానిని సైతమే దింపినటువంటి పరిస్థితి చూసినాం, చరిత్ర చూసినాం. ప్రజలను హింసించినటువంటి వాళ్ళు, ప్రజలకు నష్టం కలిగించేటువంటి వాళ్ళు ఎన్నడూ కూడా పురపడలే, పురపడరు కూడా. ఏదో అధికారం ఉన్నది కదా అని మాట్లాడి కేసులు పెట్టి చేస్తా అంటే ఎన్నో చూసినాం. ఇట్లాంటి నాయకులను ఎన్నో మందిని చూసినాము, ఇట్లా చేసే పార్టీలను కూడా ఎంతో మంది, ఎన్ని పార్టీలను చూసినాం. తప్పకుండా ప్రజల నుంచి వెళ్ళి గుణపాఠం తప్పదు మీకు. అందుకే ఇలా BRS పార్టీ ఇలా చిరు వ్యాపారస్తుల పక్షాన కూలిపోయినటువంటి బాధితుల పక్షాన నిలబడుతుంది. ఎట్టి పరిస్థితిలో ఇక్కడి నుంచెళ్ళి మీ యొక్క ఆగడాలను నడవనీయం. మీరు ముందు చెప్పినటువంటి విధంగా ఇలా పోల్లేసి మళ్ళీ వెనక కూల్చాలని అంటారు, ఎన్టీపీసీలో కూల్చాలంటారు. సోమవారం నాడు మేము BRS పార్టీ తరఫున బంద్ పిలిపిస్తా ఉన్నాం. నష్టపోయినటువంటి వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం చెల్లించాలి. వాళ్లకు ఏ ప్రాతిపదికన కూలుస్తున్నారో ముందస్తు సమాచారం ఇవ్వాలి. అసలు మీ రోడ్డు మ్యాప్ ఏంది దాన్ని తెలియజెప్పాలి. అదే రోజు చెలో కలెక్టరేట్ పెద్దపల్లి బాధితులు BRS పార్టీ నాయకులమందరం కూడా వెళ్తాం. మీరు చేసేటువంటి ఆగడాలన్నింటినీ కూడా ఎండగడతామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ప్రజలారా పోరాడితే కొట్లాడితే తప్ప ఎవ్వరు కూడా ఎలా వినని పరిస్థితి ఉన్నది. అందుకే పోరాటమే శరణ్యం, కొట్లాటే శరణ్యం, తిరుగుబాటు చేయక తప్పదు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఇప్పటిదాకా మా జిల్లా అధ్యక్షుల వారు, మాజీ ఎమ్మెల్యే గారు చందర్ గారు ఈ ఊరు పరిస్థితి గురించి గత 20 నెలలుగా జరుగుతున్నటువంటిదంతా కూడా వారు చెప్పడం జరిగింది. నేను ఈ ప్రాంతంలో గెలిచినటువంటి స్థానిక శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ గారికి ఒక 4-5 ప్రశ్నలు సూటిగా అడగదలుచుకున్నా. నాయనా, నీకు ఈ కూల్చివేతల మీద ఉన్నటువంటి ఇష్టం కావచ్చు, రాక్షసానందము నువ్వు ఎక్కడ చూపెట్టాలి? ఆ దమ్ము ధైర్యం ఏదైతే ఇవాళ సింగరేణి కార్మికులకి ఇప్పటి వరకు కూడా బోనస్ అనేది ఇంకా ప్రకటించలేదు. లాభాలు ఎన్ని వచ్చినాయి అనేదే సింగరేణి ప్రకటించలేదు. మరి ఆ ప్రకటించడంలో ఇన్ని రోజులు ఎందుకు వైఫల్యం జరుగుతుంది? ఏం కుట్రలు జరుగుతున్నాయి దాంట్లో? ఈ యొక్క నీ రాక్షసానందము, నీ దమ్ము ధైర్యము ఆ లాభాల వాటా ప్రకటించే దాని మీద చూపెట్టాలి. అదేవిధంగా నేను ఈ కూలగొట్టే దాని నీ రాక్షసానందాన్ని గత సంవత్సరం ఏదైతే 2000 కోట్ల రూపాయలు లాభాల నుంచి, సింగరేణి లాభాల నుంచి తీసినటువంటి 2000 కోట్ల రూపాయలను ఎక్కడ పెట్టారు, ఎవరింటికి పోయినాయని నేను అడుగుతా ఉన్నా. రెండవది, ఇట్లాంటి నీకు ఆనందం, ఈ కూలగొట్టే ఆనందం, నీకు నీ నాయకులకు ఉన్నటువంటి ఆనందం, నువ్వు ఏ రోజైతే నేను గెలవంగానే నెల రోజులకే మన హైపర్ కమిటీ వేతనాలు ఇప్పిస్తా అని గప్పాలు కొట్టినావు కదా, ఆడ ఎందుకు నీకు ఆ దమ్ము ధైర్యం సరిపోతలేదా అని అడుగుతున్నా నేను. ఇవాళ ఇక్కడ అనేక పరిశ్రమలల్లా నువ్వు చెప్పినావు, నేను వేరే రాష్ట్రానికి సంబంధించిన కార్మికులను నేను పంపించి మన వాళ్ళకు ఉపాధి ఇస్తాను. ఇప్పటి వరకు 20 నెలలు అయింది, ఎక్కడ జరిగింది, ఎక్కడ అమలు చేసినావు నువ్వు ఇది?
గత సంవత్సరం అక్కడ OC5 వాళ్ళని నిలగొట్టినావు, 600 మంది నిలగొట్టినావు, మళ్ళీ 800 మందిని పిలిపించినావు. అలా ఏం లావాదేవీలు జరిగినాక నువ్వు ఆ 800కు మళ్ళీ పునర్ప్రవేశం ఇచ్చినావని నేను అడుగుతున్నా. ఇదే నీకు కూలగొట్టే ఆనందం, దమ్ము, ధైర్యం, ఈ రాక్షసత్వము. నువ్వు ఏదైతే BRS పార్టీ ఇచ్చినటువంటి జీవో నెంబర్ 22 ఈ కార్మికుల కోసం నువ్వు ఎందుకు నీ పార్టీ అమలు చేస్తలేదని నేను అడుగుతా ఉన్నా. అరే నీకేమన్నా దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు కావచ్చు, కార్మికులకు జరుగుతున్నటువంటి నష్టాలు కావచ్చు, సింగరేణి పర్మనెంట్ కార్మికులకు నువ్వు ఇస్తా అన్నటువంటి సొంతింటి కలను కావచ్చు, హైపర్ కమిటీ వేతనాలు కావచ్చు, జీవో నెంబర్ 22 కావచ్చు, ఇట్లాంటి దాని మీద నువ్వు చూపెట్టు నాయన. నీకు అక్కడ అయితే లేదు, కానీ ఇక్కడ గరీబ్ సరీబ్ మీద నువ్వు దుర్మార్గం చేస్తున్నావు. ఈ దుర్మార్గాన్ని నువ్వు మానుకోవాలని, లేకపోతే ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా ప్రజల యొక్క నువ్వు తీవ్రతను కానీ వాళ్ళ వ్యతిరేకతను కానీ రాబోయే కాలంలో నీకు భయంకరంగానే ఈ గోదావరిఖని ఇప్పటివరకు ఏ ఎమ్మెల్యే మీద జరగనటువంటి కార్యక్రమం రాబోయే కాలంలో నువ్వు చవి చూడాల్సి వస్తుందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, నువ్వు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీదనే నీ ప్రయత్నం చేయి తప్పించి గరీబ్ సరీబ్ ఎప్పటికెలో ఏళ్ళ కొద్ది కట్టుకున్నటువంటి ఇళ్ళను కూల్చినావు. కూల్చేటప్పుడు ఎక్కడైనా కానీ చట్టం ఉంటుంది, ఆ చట్టం ప్రకారం వాళ్ళకి ఏం నష్టపరిహారిస్తున్నావు, ఇంకెక్కడ చూపెడుతున్నావు? ఇది చెయ్యకుండా వీళ్ళను ఏడుపునే వినాలనేది ఆ సినిమాలో చూపెట్టినట్టుగానే ఎప్పటికి చూసినా గదే ఉన్నది నీ దగ్గర తప్పించి ఇంకోటి లేదు. కార్యకర్తల మీద మాట్లాడిన మీద కేసులు పెట్టడం తప్పించి, పోలీసును వాడుకోవడం తప్పించి, ఇది నీ దైనందిక చర్య అయిపోయింది నీకు. ఇది మానుకోవాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
ఈరోజు రామగుండంలో జరుగుతుంది.
ఇవాళ రామగుండంలో కూడా కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి. ఈ రామగుండం కాన్స్టిట్యున్సీలో ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని లేదు, ఇవాళ రామగుండంలో జరుగుతూ ఉన్నాయి. అదొక వింత. ఆయన ఇల్లు ఏమో రేకులు గీకులు మొత్తం ముంగట ఉంటాయి, కానీ మంది ఏమో మొత్తం పోవాలి. ఆరు ముంగట పక్క షెడ్లు వేసుకొని ఉన్నారు. వాళ్ళని వెనకకు జరిపించి వాళ్ళకు సరి అయిన వసతి కల్పించి, ఆ ఉన్నదే ఒకటే లైన్ రామగుండంలో, మీ అందరికీ తెలుసు. ఆ ఒక్క షాపులు పోతే ఆ 200 కుటుంబాలు ఏ విధంగా బతకాలి? వాళ్ళకి ఆల్టర్నేట్ ప్లేస్ కూడా లేదు మాకు. ఒకవైపు ఏమో ప్రైవేట్ ల్యాండ్ ఉంటుంది, ఒకవైపు ఏమో జెన్కో ల్యాండ్ ఉన్నది. కాబట్టి నేను ఎమ్మెల్యే గారికి గట్టిగా చెప్పేది ఏంటంటే, వాళ్ళకు 10 ఫీట్లకు షాపులకు ఇడిచిన తర్వాతనే మిగతాది ముంగట నువ్వు రోడ్డుకు వాడుకో, అవసరం అనుకుంటే రోడ్డు తక్కువ చేసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ డ్రైన్ ఒక పిచ్చోడు కట్టే డ్రైన్, అది ఆ మక్కాన్ సింగ్ మనస్తత్వం తగ్గట్టే ఆ డ్రైన్ ఉన్నది. ఈ ప్రాంత వాసులందరూ పోయి మా డ్రైన్ చూడాలి, అది ఒక్కొక్కటి ఎంత పెద్ద డ్యాముల్లాగా డ్రైన్ కట్టిండు. అవరు ఇంకొకటి ఏంటంటే ఆయనను ఒకప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు అరే నిద్రపోరా, అన్నం తినరా, లేకపోతే ఫలానా ఆయన అత్తడని చెప్పేటోళ్ళు. ఇప్పుడు ఏమైతుంది అందరికన్నా, అరే మన గల్లీకి మక్కాన్ సింగ్ని గిట్ట పిలిచిర్రా పుసుకున, పెళ్లికో దానికో దీనికో విలువ కాని వెళ్తే మనది అంత గల్లీ కూడా కూలగొడతారనే భయంలో ప్రజలు వచ్చారు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.